రంగంలోకి దిగారా? అంతా పకడ్బందీగా చెప్పినట్టే చేస్తున్నారుగా.
ట్రైనింగ్ సెక్షన్ పూర్తి కాకుండా మేమేది టేకప్ చేయం.
యువజన నాయకులందరికీ కాన్ఫరెన్స్ కలుపు.
ఓకే బాబు.
ప్రజల్లోకి వెళ్ళి ప్రజల అవసరాలు ఏంటో తెలుసుకోండి. అప్పుడు వాళ్ళకేం అవసరమో ప్రతి నాయకుడికి తెలియజేద్దాం. త్రాగునీరు, రేషన్, విద్య, వైద్య, విద్యుత్, రైతు భరోసా, వృద్ధాప్య పెన్షన్, రుణమాఫీ, ప్రజలకిచ్చిన ప్రతి హామీ అమలవ్వాలి. ఎమ్మెల్యేలందరిపై ఒత్తిడి తీసుకురండి. పదవంటే భయం కలగాలి. పవర్ అనేది కూర్చునే ప్లేస్లో ఉండదు, పని చేయించే దమ్మున్నోడుకుంటుంది. అది మనకుందే.
ఏమ్మా, గవర్నమెంట్ పథకాలన్నీ సరిగా అందుతున్నాయా?
ఏమందుతున్నాయి మీ బొంద? బియ్యంలో పురుగులు, పప్పుల రాళ్ళు, ఏ ముఖం పెట్టుకుని వచ్చారు మల్లెడికి? పోరి పోరి.
సరిగానే పంపిస్తున్నావుగా.
పోతరా పోరా, మా గడప దొక్కడానికి వచ్చినారు.
ప్రజల్లోకి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. మీద పడి కొట్టేస్తున్నారు. వాడు ఏం చేస్తున్నాడో ఏమో. సీఎం గారు రాగానే అడిగేద్దాం.
మీ ఒక్కరిదే కాదు, అందరి పరిస్థితి అలాగే ఉంది. రానియండి, కడిగేద్దాం,
తేల్చేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ఏంటయ్యా బ్రాండీ షాపులు కట్టేసే టైంకు కట్టకట్టుకుని వచ్చినట్టు ఇలా వచ్చారేమిటి?
బంద్ అయితే మందు మీ దగ్గర దొరుకుతుందని వచ్చాం. వాడిని ఎందుకు యువజన నాయకుని చేశారు?
ఎమ్మెల్యేగా నువ్వు రాజీనామా చేయి, నిన్ను చేస్తాను యువజన నాయకుడిగా.
అదేంటి సార్ అలా అంటారు? వాడు ఉపన్యాసాలు విని యువజన నాయకులంతా ఆ పని చేయాలి ఈ పని చేయాలంటూ గ్యాప్ ఇవ్వకుండా గేట్లు గుద్దుకుని వచ్చేస్తున్నారు.
రేషన్ అందలేదని ఆడవాళ్ళు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఊళ్ళో వాళ్ళు, నిరుద్యోగులకు ఉద్యోగాలని ఉతికేస్తున్నారు.
పబ్లిక్ అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోతే రేపు అసెంబ్లీలో అపోజిషన్ వాళ్ళు అడిగిన దానికి మీరేం సమాధానం చెప్తారయ్యా?
చేయాల్సిన పనులన్నీ సక్రమంగా చేస్తే వాళ్ళు అడిగేదేంటి డిక్కి? ముందు వాడిని పదవి నుంచి తప్పించండి సార్.
అడ్రస్ తెలియదని ఆర్టీసీ బస్సును ఫాలో అవుతామా? అంతకన్నా ముందు వెళ్ళి కనుక్కుంటాం. వేడి మీద ఉన్నప్పుడు వేచి ఉండాలి. నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
విధుల్లో పరిగెత్తిస్తారంటే ఎవడు కాపాడతాడో చూస్తానే. ఎక్కడికి పోతారే? ఆగండి.
ఏమైందమ్మా?
వాళ్ళు మా వెంట పడుతున్నారు.
ఆగవే.
ఏంట్రా?
వాళ్ళు నాకు కావాలి.
ఎగురుతున్న గాలిపటాన్ని అడిగినట్టు ఏం అడిగావురా?
వేశ్యలతో వ్యాపారం చేసేదాని కూతురు అది. వాళ్ళ బతుకులు అవే. అది చూపించిన వాళ్ళు నాకు నచ్చలేదు, దాని కూతురు నచ్చింది.
ఎవడికి నచ్చితే వాడు తీసుకెళ్ళిపోవడానికి ఇదేమన్నా షోరూంలో బైక్ అనుకున్నారా? ఆడపిల్ల.
నీకు మాటలతో చెప్తే అర్థం కాదు, చేతలతో చెప్పాలి.
నేను చాలా పర్ఫెక్ట్, అంతే ఎఫెక్ట్ కూడా. నేను కొట్టినప్పుడు సౌండ్ రాదు, నీ అరుపుల్లోంచి రీసౌండ్ వస్తుంది.
Thanks బాబు, చాలా రుణపడి ఉంటాం.
మీ అమ్మాయి మీ మీద ఇష్టాన్ని పెంచుకోవాలే కానీ ఇబ్బందిని కాదు. ఈ లోకంలో డబ్బు లేని మనిషి ఉంటాడు, తిండి లేని మనిషి ఉంటాడు, బట్టలు లేని మనిషి ఉంటాడు. కానీ ఆత్మాభిమానం లేని మనిషి ఉన్నా లేనట్టే. పరువు కోసం ప్రాణాలైనా వదిలేలా ఉండాలి కానీ పరువు పోయే పనులు చేయకూడదు.
బ్రతకడం ఎలాగో చెప్పి బాధ్యతను గుర్తు చేశావు. రాతల్ని ఇంటికెళ్దాం.
నేను రాలేను. అసహించుకునే జీవితానికి ఆసరాగా ఉండమంటావా? నేను రాను.
నిస్సహాయ స్థితిలో నన్ను నేను చంపుకొని బ్రతకడం కోసం అడ్డదారిలోకి వెళ్ళాను గాని కాసుల కోసం కక్కుతిపడి కాదమ్మా. కన్న కూతురు దూరమైతే ఆ కన్న తల్లి పడే కన్నీటి రోదన ఆ కన్న పేగుకే తెలుస్తుందమ్మా. రా అమ్మా వెళ్దాం, రా తల్లి ఇంటికి వెళ్దాం.
అమ్మా, నీపై ఉన్న ప్రేమను కన్నీటితో చెప్పాలంటే ఎన్ని జన్మలు ఎత్తినా కన్నీరు పెడుతూనే ఉండాలి. నన్ను క్షమించమ్మా.